భోగి పండుగ వచ్చేసింది. ఈ భోగి పండుగ రోజున చిన్న పిల్లల తలపైన భోగి పళ్ళు పోస్తారు. ఇంతటి విశిష్టమైన భోగి పండుగ రోజున పిల్లల తలపైన భోగి పళ్ళను ఎలా పోయాలి, అసలు భోగి పళ్ళను ఎలా కలుపుకోవాలి, ఏ సమయంలో భోగి పళ్ళు పోయాలి, ఎన్ని సంవత్సరాల పిల్లలకు భోగి పళ్ళు పోయాలి, ఆనవాయితీ లేని వారు కూడా భోగి పళ్ళను పోయవచ్చా, పిల్లల తలపైన పోసిన భోగి పళ్ళను ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలకు నరదృష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి నరదృష్టి దోషాలన్నీ తొలగిపోవాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, పిల్లలకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ఈ భోగి పండుగ రోజున పిల్లల తలపైన భోగి పళ్ళను పోస్తారు. భోగి పళ్ళు పోయాలంటే ఎలాంటి ఆనవాయితీలు అవసరం లేదు. పిల్లల తలపైన భోగి పళ్ళు పోస్తే ఎంతో మంచి జరుగుతుందని, మీ పిల్లల జీవితం బాగుంటుందని, అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం లభిస్తుంది. ఈ భోగి పండుగ రోజున ఉదయం భోగి మంటలు వేసి సాయంత్రం సమయంలో పిల్లల తలపైన భోగి పళ్ళు పోయాలి. ఈ రోజున భోగి మంటలు వేస్తే చాలా మంచిది. మీ ఇంటికి ఉన్న పీడ మొత్తం తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవ్వాలంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసి భోగి మంటలో వేయడం. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. భోగి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టుకొని ఇంట్లో పూజ చేసుకోండి. భోగి రోజున సాయంత్రం సమయంలో పిల్లలకు భోగి పండ్లు పోయడం ఆచారంగా వస్తుంది. భోగి పండ్లుగా రేగి పండ్లను ఉపయోగిస్తారు. సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య సమయంలో పిల్లల తలపైన భోగి పళ్ళు పోయాలి. భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలి అంటే ఒక ప్లేట్లో కొన్ని రేగి పళ్ళు తీసుకొని అందులో నానబెట్టిన శనగలు, చెరుకు ముక్కలు, బంతి పువ్వు రెక్కలు, చిల్లర నాణాలు కలుపుతారు. ఈ భోగి పళ్ళు పిల్లల తలపైన పోయాలి. ఇలా చేయడం వలన విష్ణుదేవుడిని అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. అక్షింతలు కూడా తయారు చేసుకోండి. పిల్లలకు భోగి పండ్లు పోసే ముందు మీరు తయారు చేసిన భోగి పండ్ల మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో కృష్ణుడి విగ్రహం ఉంటే భోగి పండ్లతో కృష్ణుడికి అభిషేకం చేయాలి.
అలాగే స్వామివారికి పాలును నివేదించాలి. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లను వేస్తున్నట్లయితే వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెడతారు. భోగి పళ్ళు పోసి విషయంలో వయసుతో పని లేదు, ఎవరికైనా పోయవచ్చు. కానీ 12 ఏళ్ల లోపు పిల్లలకి ఎక్కువగా భోగి పళ్ళు పోస్తారు. సాయంత్రం 5 గంటల సమయంలో ముందుగా మీ పిల్లలకు తలస్నానం చేయించి కొత్త బట్టలను వేసి అందంగా రెడీ చేయండి. తర్వాత మీ పిల్లలకు తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. ముందుగా తల్లిదండ్రులు పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకొని పిల్లల తలపైన 3 సార్లు తిప్పుతూ దిష్టి తీస్తూ భోగి పళ్ళను తలపైన పోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతినివ్వాలి. పిల్లలపై భోగి పళ్ళు పోసేటప్పుడు ఓం సారంగాయ నమః అని నామం చెప్పాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న మిగతా పెద్దవారు కూడా ఇదే విధంగా భోగి పండ్లను పోయాలి. మీ ఇంటికి 5 ముత్తైదువులను పిలిచి వారి చేత కూడా భోగి పళ్ళను పోయించి తాంబూలం ఇచ్చి పంపించండి. ఇలా కార్యక్రమం పూర్తయిన తర్వాత కింద పడిన భోగి పళ్ళు తీసి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి అని చెప్తున్నారు. ఈ పళ్ళను తినకూడదని పండితులు అంటున్నారు. ఎందుకంటే పిల్లలకు దిష్టి పోవాలని భోగి పళ్ళు పోస్తాము కదా, కాబట్టి దిష్టి తీసిన పళ్ళను తినడం మంచిది కాదట. పిల్లల తలపైన కింద పడిన భోగి పండ్లను ఎవరు తినకూడదని, వీటిని దిష్టి భోగి పళ్ళు అని అంటారు. కాబట్టి కింద పడిన భోగి పళ్ళు పడేయాలి. అందులో ఉన్న చిల్లర నాణాలను తీసి ఎవరికైనా పేదవారికి పంచండి. భోగి పళ్ళు పోయడం ఆనవాయితీ లేని వారు కూడా చక్కగా ఈ భోగి పళ్ళు పండుగ చేసుకోవచ్చు. పిల్లలకు భోగి పళ్ళు పోయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని నమ్మకం. పిల్లల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. కాబట్టి పిల్లల తలపైన భోగి పండ్లను పోస్తే మీ పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని విశ్వాసం. రేగి పండ్లను బద్రి ఫలాలు అంటారు. రేగి పండ్లను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. శివుని ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తల మీద బద్రి ఫలాలను కురిపించారు. ఆనాటి సంఘటనలో ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలను ధరించాలి. అలాగే ఈ రోజున ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున భోగి మంటలు వేసేవారు ఆ భోగి మంటలో నువ్వులు వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుందని, గ్రహదోషాలు తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరగాలంటే భోగి రోజున శక్తివంతమైన పరిహారం చేయండి. ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఒక కర్పూరం, కొన్ని ఆవాలను వేసి ఆ ఎర్రటి వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను భోగి మంటల్లో వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. త్వరగా మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది.
ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల ఈ సంవత్సరం అంతా మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భోగి మంటలు దగ్గర ఉన్న బూడిదను తీసి నుదిట మీద బొట్టులా పెట్టుకుంటే అగ్నిదేవుని అనుగ్రహంతో మీ ఇంటికి సిరి సంపదలు వెళ్ళి విరుస్తాయని నమ్మకం. భోగి రోజున పేదలకు దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జనా సుఖినో భవంతు. Please do like.